వినుకొండ నియోజకవర్గంలోని అన్ని మండలాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు గౌరవ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సహకారంతో యువజన విభాగ అధ్యక్షులుగా నియమితమైన వారిని శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వినుకొండ పట్టణంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ యువజన విభాగంలో యూత్ కన్వీనర్గా మన అఖ్తర్ నాగూర్కి అవకాశం రావటం అభినందనీయం. ఆయన అన్ని విధాల పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం, పార్టీ అన్ని విధాల పార్టీకి అండగా ఉండేదానికోసం, అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేదానికోసం మొదటి నుంచి కూడా పార్టీ కోసం శ్రమిస్తూ మరి ఆ శ్రమను గుర్తించిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మరి పట్టణ కన్వీనర్గా యూత్ విభాగంలో అందించడం అభినందనీయమని మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, మరి మన నాగూరు గారు కూడా పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం, పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులుగా మరి తయారు చేసి అందరిలో మనం పదవి మనం చేస్తున్నాం అనే దా దానికే కాకుండా మనం పార్టీ, మన ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు, మన కుటుంబ సభ్యులందరూ దీన్ని మరి విజయం వైపు నడిపించేదానికి తాను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తాడని ఆ ఉద్దేశంతో ఈ అవకాశం కల్పించారు మరి గౌరవ ముఖ్యమంత్రి గారని మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటూ, పట్టణ యువజన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ.